Hi friends, welcome to my YouTube channel. First time కనుక ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోరి, ఇన్స్టాలో పేజీని లైక్ చేయండి. సో ఇప్పుడు మేము కాకినాడలో వచ్చేసి ఏ ఫుడ్ ట్రై చేసాం అనేటువంటిది వివరిస్తాను. సో ఫస్ట్ వచ్చేసి కోకిలా టిఫిన్ సెంటర్ కానీ మేము వెళ్ళడం జరిగింది. ఈ సెంటర్ అనేది చాలా ఫేమస్ ఈ టిఫిన్ సెంటర్. ఇక్కడ వచ్చేసి ఏంటంటే కోకిలా సెంటర్ అని చెప్పేసి కూడా ఒక చౌరస్తా అనేటువంటిది కూడా ఉంటుంది. ఇక్కడ మేము వచ్చేసి ఏంటంటే ఫస్ట్ మా డే వన్ వచ్చేసి ఏంటంటే మేము ఇక్కడ టిఫిన్ ట్రై చేయడం జరిగింది. అయితే ఈ హోటల్కి వచ్చేసి ఏంటంటే చాలా చరిత్ర ఉందంటే దాదాపు ఫార్టీ వన్ ఇయర్స్గా ఈ యొక్క హోటల్ అనేది రన్ అవుతుందని చెప్పేసి అతను చెప్పడం జరిగింది. సో ఇతనే ఆ హోటల్కి సంబంధించినటువంటి ప్రొపరేటర్, చాలా బాగా చూసుకుంటూ ఇట్లా మేము ఇక్కడి నుంచి వచ్చినామంటే చాలా మర్యాదగా తర్వాత వచ్చేసి అతడే చెప్పడం జరిగింది, వీళ్ళు కొంచెం హైదరాబాద్ నుంచి వచ్చారు, మంచిగా ఫుడ్ సర్వ్ చేయండి అని చెప్పిండు. ఇట్లా ఇన్స్టాలో పెడతానంటే ఓకే అని చెప్పేసి అతను మంచిగా సపోర్ట్ చేయడం అనేది కూడా జరిగింది. ఫేమస్ కాకినాడలో వచ్చేసి ఏంటంటే ఇక్కడ చాలామంది ఉదయం రాగానే ఇక్కడ ఖచ్చితంగా అటెండ్ అవుతారు. సో మీరు ఈ క్రౌడ్ అనేటువంటిది కూడా చూడొచ్చు. ఇక్కడ మేము దోశ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకా పరోటా కూడా ఇక్కడ ఆర్డర్ ఇవ్వడం అనేది జరిగింది. ఇదంతా మా ఫ్యామిలీ ఫోటో, మేమందరం ఇక్కడ దిగడం జరిగింది. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఏం చేసినామంటే ఇక్కడ దోశ అనేటువంటిది ఆర్డర్ ఇచ్చినాం. అయితే ఇక్కడ ముఖ్యంగా బాగా స్పెషల్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే కొబ్బరి చట్నీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా మీరు కనుక ఒకవేళ కాకినాడ వస్తే ఖచ్చితంగా కోకిల సెంటర్కి అనేది వెళ్ళండి. తర్వాత పరోటా కూడా ట్రై చేసినాం. పరోటా పక్క పంటి ఆ బఠానాలతో చేసినటువంటి కర్రీ అయితే ఏదైతే ఉంటుందో సూపర్ టేస్ట్ ఉంటుంది. ఆ టేస్ట్ అనేటువంటిది ఎక్కడ దొరకదు. తర్వాత మేము మళ్ళీ అదే నైట్ ఏం చేసినామంటే లంచ్ కోసం డిన్నర్ కోసం అని చెప్పేసి పక్కనే ఉన్నటువంటి బిర్యానీ సెంటర్కి వెళ్ళడం అనేది జరిగింది. సో ఇది దానికి సంబంధించిన హోటల్. మనకు మెనూ కూడా అతను ముందులోనే పెట్టడం అనేది జరుగుతుంది. సో మేము అందులో చూసినాము. అయితే హైదరాబాద్ బిర్యానీ ఫేమస్ అంటారు కదా, అయితే మేము ఫస్ట్ కోడి పలావ్ ట్రై చేద్దామని చూసినాం, కానీ మాకు అది దొరకలేదు. తర్వాత వాళ్ళు ఏం చేసారనంటే కోడి పలావ్కు బదులుగా వచ్చేసి ఏంటంటే మేము కూర్చున్న తర్వాత బిర్యానీ ట్రై చేద్దామని చెప్పేసి అనుకున్నాం. మా పిల్లలు కూడా బిర్యానీ తినడానికి బాగా ఇంట్రెస్ట్ చూపించారు. సో అందులో భాగంగా ఇక్కడ మా అద్దం ముందు మా చిన్న పాప ఏం చేస్తుందంటే ఒకసారి చెక్ చేసుకోవడం జరిగింది. ఇది హోటల్ నైట్. ఆ హోటల్ వచ్చేసి ఏంటంటే పెద్దగా లేదు కానీ చిన్నగా ఉంది, కానీ చాలామంది ఇక్కడ రావడం జరుగుతుంది. ఇక్కడ బిర్యానీ ఒకటే కాదు, తర్వాత నూడిల్స్ కూడా వీళ్ళు సప్లై అనేది కూడా చేస్తారు. దానికి సంబంధించినటువంటి వీడియో కూడా మీకు చివరిలో చూపిస్తాను. సో ఇక మేము ఇక్కడ కూర్చొని ఇక్కడ బిర్యానీ అనేటువంటిది ఆర్డర్ ఇవ్వడం జరిగింది. సో మాటలో భాగంగా వచ్చేసి మాకు బిర్యానీ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. మేము ఒక ఫ్యామిలీ అంటే టూ ప్లేట్స్ తీసుకున్నాం, అంటే ఒక నలుగురికి సరిపోయేటట్టు. సో బిర్యానీ అయితే వేసుకోవడం జరిగింది, తినడం జరిగింది. అయితే హైదరాబాద్ డిప హైదరాబాద్కు తర్వాత కాకినాడకు ఏంటి తేడా అని అంటే ఏంటంటే హైదరాబాద్ బిర్యానీ అనేటువంటిది ఏంటంటే కొంచెం ఘాటుగా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఏంటంటే స్పైసీ ఎక్కువ ఉంటుంది. కానీ కాకినాడలో ఉన్నటువంటి బిర్యానీ అయితే ఏంటంటే నార్మల్గా ఉంటుంది, పెద్దగా స్పైసీ అనేటువంటిది ఉండదు. ఒకసారి కాకినాడకు వస్తే ఏం చేయండి అంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క బిర్యానీ అనేటువంటిది ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ప్లేట్ వచ్చేసి మాకు టూ థర్టీ రూపీస్ తీసుకురు, రెండింటి కలిపి ఎంత అంటే ఫోర్ సిక్స్టీ ప్లస్ జిఎస్టీ అన్ని కలిపి ఏంటంటే ఫోర్ ఎయిటీ రూపీస్ కావడం జరిగింది. చివరిలో నేను నూడిల్స్ కూడా ట్రై చేయడం జరిగింది. నూడిల్స్ కూడా చాలా అంటే చాలా బాగా టేస్ట్గా ఉండడం జరిగింది. ఖచ్చితంగా ట్రై చేయండి. మళ్ళీ ఇక వచ్చిన తర్వాత ఆంధ్ర రుచులు చూడాలి కదా. ఆంధ్ర రుచులు వైట్ రైస్, తర్వాత వచ్చేసి ఏంటంటే పప్పు, తర్వాత అక్కడ ఉండేటువంటి కూరగాయల భోజనం ఎలా ఉంటుందో చెప్పాలని చెప్పేసి మేము ఇక్కడ ఈ హోటల్కి రావడం అనేది కూడా జరిగింది. సో నాకు ముఖ్యంగా చెప్పాలంటే ఈ హోటల్ చాలా బాగా నచ్చింది. హోటల్ కంటే ఎక్కువగా అందులో సర్వింగ్ చేసేటువంటి పర్సన్ అయితే ఎవరైతే ఉంటారో అతను బాగా మంచిగా రిసీవ్ చేయడం జరిగింది. ఇంకో ఇదే ఫుడ్. తర్వాత ఇక్కడ వంకాయ, తర్వాత వచ్చేసి కొన్ని రకాల వేపుళ్ళు, తర్వాత ఇవన్నీ కూడా మనకు వాళ్ళు ప్రొవైడ్ అనేది కూడా చేయడం జరిగింది. సో ప్లేట్కి వచ్చేసి ఒకరికి సరిపడా వచ్చేసి ఎంత తీసుకుంటారు అని అంటే ఏంటంటే హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. ప్లేట్కి సంబంధించి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేయడం జరిగింది. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ వచ్చేసి ఏంటంటే వాళ్ళు అడిగి అడిగి వడ్డిస్తారు. ఆంధ్ర రుచులు వచ్చేసి ఏంటంటే నాకు ఈ హోటల్ అనేటువంటిది బాగా నచ్చింది. ఈ హోటల్లో ఫుడ్ కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. నేను గుత్తి వంకాయ కూరను అయితే బాగా మరీ వేయించుకొని తినడం అనేది కూడా జరిగింది. టమాటా చట్నీ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఖచ్చితంగా మీరు కనుక వస్తే ఈ హోటల్ అయితే ఏదైతే ఉంటుందో దాన్ని ఖచ్చితంగా ట్రై అనేది చేయండి. ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మనకు ఎంత కావాలంటే అంత పెడతారు. తర్వాత చివరిలో పెరుగు కూడా ఇచ్చారు. సో పెరుగు కూడా చాలా బాగుంది. సో ఇక మాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే నేను ముందే చెప్పిన ఇక్కడే బాగా తినండి, నైట్ ట్రైన్ ఉంటుంది, మళ్ళీ తర్వాత ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అందరూ బాగానే ఏం చేశారంటే కడుపు నిండా తినడం జరిగింది. తర్వాత ఇక మళ్ళీ మేము ఎక్కడ తినేటువంటి అవసరం అనేది కూడా దాదాపుగా రాలేదు. ఇది ఆ హోటల్కి సంబంధించినటువంటి వ్యూ. సో కాకినాడలో వచ్చేసి థర్డ్ ఫ్లోర్. ఇక చివరిగా వచ్చేసి ఏంటంటే కోటయ్య స్వీట్స్. కాకినాడ వచ్చిరంటే ఖచ్చితంగా టేస్ట్ చేయాల్సింది కాజా. సో కా కాజాని టేస్ట్ చేయాలని మేము వచ్చినాం. ఈ హోటల్లో ఈ బొమ్మ చూడండి ఎంత బాగుందో. సో ఇది కోటయ్యకు సంబంధించినటువంటి బ్రాంచెస్ ఒకటి. ఇక్కడ మెయిన్ కాజా అనేటువంటిది బాగా దొరుకుతుంది. ఇక్కడ రకరకాల స్వీట్స్ అనేవి కూడా ఉన్నాయి. ఒకసారి ఈ స్వీట్స్ అనేటువంటిది కూడా చూడండి. డిఫరెంట్ టైప్ ఆఫ్ అయినటువంటి స్వీట్స్ ఉంటాయి స్వీట్స్ ఉంటాయి ఇక్కడ. సో ఖచ్చితంగా మీరు స్వీట్ లవర్ అయితే ఏంటంటే ఖచ్చితంగా ఈ కోటయ్య షాప్ అనేటువంటిది ట్రై చేయండి. ఖచ్చితంగా చాలా అంటే చాలా బాగుంటుంది. మాకు చాలా నచ్చింది. ఒకసారి మంచిగా చూడండి. దీనికి సంబంధించి స్వీట్స్ అయితే ఏవైతే ఉంటాయో అన్ని రీజనబుల్ ప్రైజెసే, ఎక్కువ కూడా ఏం చేయరు. తర్వాత మేము కాజా వచ్చేసి ఏంటంటే దాదాపు ఒక కేజీ కాజా అనేటువంటి తీసుకోవడం జరిగింది. ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ కూడా ఇవ్వడం కోసం అని చెప్పేసి ఇక్కడే నేను వాళ్ళు చాలా హైజీనిక్గా అంటే ఏంటంటే వాళ్ళు ఎక్కువ ముట్టుకోరు. తర్వాత వచ్చేసి ఏంటంటే ప్రతిదీ నీట్నెస్గా ఉండడం అనేది కూడా జరుగుతుంది. కస్టమర్ల యొక్క ఇబ్బంది ఇబ్బంది పెట్టడం అనేటువంటిది వాళ్ళకి నచ్చదు. సో ఖచ్చితంగా మీరు కాకినాడ వస్తే ఖచ్చితంగా కోటయ్య స్వీట్స్ అనేటువంటిది, ఇప్పుడు మనం కాకినాడ కాజా అంటే ఖచ్చితంగా కోటయ్యకి సంబంధించినటువంటిది వస్తుంది. సో వాళ్ళు వచ్చేసి దానిపైన వచ్చేసి క్యాలిక్యులేట్ చేసి మనకి ఇస్తారు. ఎక్స్ట్రా అయ్యో అన్నా కానీ ఒకటి ఇస్తారు. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది ఆ కోటయ్య స్వీట్స్ వచ్చేసి ఏంటంటే ఇంకో ఈ విధంగా ఉంటాయి. ఒకసారి చూడండి. ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్కు. సో ఇది కనుక కట్ చేస్తే మేము టీవీలలో చూస్తే ఏంటంటే అందులో రసం ఉంటుంది కదా, బెల్లం పానకం. సో అది ఉంటుందని చెప్పేసి చూసినాం, అది కూడా ఉంది. చాలా అంటే చాలా బాగా టేస్ట్ ఉంది. మా నేను మా పిల్లలకు కూడా తినిపించడం అనేది కూడా జరిగింది కోటయ్య స్వీట్. సో కాకినాడ కాజాను కూడా ట్రై చేయడం అనేది కూడా జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వంటలకు సంబంధించి మేము ఏం ఎక్స్పీరియన్స్ చేసినాం, తర్వాత వచ్చేసి అనేటువంటిది ఆ కోకిలా సెంటర్ నుంచి మొదలు పెడితే తర్వాత బిర్యానీ, తర్వాత వచ్చేసి ఏంటంటే ఇవన్నీ కూడా. సో ఫస్ట్ టైం కనుక వీడియో చూస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు కాకినాడ వెళ్ళండి. మేము ట్రై చేసిన ఫుడ్స్ మీరు కూడా ట్రై చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. సో ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోరి. ఇది కోటయ్య స్వీట్స్కి సంబంధించినటువంటి షాప్. Thank you.